ఎవరికి ఎప్పుడు ఎలాంటి సిచ్యుయేషన్స్ వస్తాయో ఎవరు చెప్పలేరు. బట్ అలాంటప్పుడే మనం ఎలా నిలబడతాము, ఎవరు మనతో నిలబడతారు అనేది అర్థమవుతుంది. అలాంటి సిచ్యుయేషన్ నే జబర్దస్త్ కమెడియన్ punch prasad కి ఎదురైంది. యాక్చువల్ గా షోలో తన పంచులతో స్పాంటానిటీతో అందరినీ నవ్విస్తుంటారు. ఆట పంచులతో ఫేమస్ అయ్యాడు. తన టాలెంట్ తో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అయితే ఇదంతా రియల్ స్టోరీ. కానీ రియల్ లైఫ్ లో మొన్నటి వరకు చాలా ఇబ్బందికర సిచ్యుయేషన్ ని ఎదుర్కొన్నాడు. కిడ్నీకి సంబంధించిన సమస్యలతో రెగ్యులర్ గా హాస్పిటల్ కి వెళ్లేవాడు. ఒకానొక టైంలో రెండు కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి. చేతులు దాటేసిన సిచ్యుయేషన్ వచ్చింది. అలాంటి టైంలోనే తన భార్య సునీత భర్త ప్రసాద్ ని అలా చూడలేక తన కిడ్నీని దానం చేయటానికి రెడీ అయింది. కానీ చిన్న వయసు కావడంతో డాక్టర్స్ కుదరదని చెప్పేశారు. అయితే హస్బెండ్ ని బ్రతికించుకోవడానికి సునీత పడిన కష్టాలు అన్ని ఇన్ని కావు. ఎంతలా అంటే తను ప్రెగ్నెన్సీ టైంలో కూడా భర్త కోసం హాస్పిటల్ చుట్టూ తిరిగింది. ఫైనల్ గా వాళ్ళ ఎదురు చూపులకి సమాధానంగా ఒక కిడ్నీ డోనర్ దొరకడంతో కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ సక్సెస్ఫుల్ గా పూర్తయి ఇప్పుడు హెల్దీగా ఉంటూ షోస్ చేసుకుంటున్నాడు. రీసెంట్ గా భార్య భర్తలు ఇద్దరు కలిసి ఓ షోకి వచ్చారు. ఆ సందర్భంగా punch prasad సునీత పడిన కష్టం, చేసిన సేవ గుర్తుకొచ్చి భార్య గొప్పతనం గురించి మాట్లాడుతూ బాగా ఎమోషనల్ అయ్యాడు. ఎవరైనా ప్రేమించిన వాళ్ళు కలిసి బతకాలని పెళ్లి చేసుకుంటారు. కానీ కేవలం నన్ను బతికించడానికే సునీత పెళ్లి చేసుకుంది. ఆమె చేసిన దానికి నేను thanks ఎలా చెప్పుకోవాలో తెలియడం లేదు. జనరల్ గా అమ్మ నాన్న కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటారు. కానీ నేను కూడా నా భార్యకి అదే చేయాలనుకుంటున్నాను అంటూ స్టేజ్ మీద ఆ భార్య కాళ్లు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకున్నాడు ప్రసాద్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఎమోషనల్ అయ్యారు. అలాంటి భార్య కాళ్ళు కడిగితే తప్పేమీ లేదు అని కమెంట్స్ పెడుతున్నారు. ఫైనల్ గా వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం please do not forget to subscribe the S R General Talks.